యెహోవా నా కాళ్ళను లేని కాళ్ళగా చేసి ఎత్తైన స్థలముల శక్తితో నిలిపి, నా కాళ్ళను లేని కాళ్ళగా చేసి ఎత్తైన స్థలముల శక్తితో నిలిపి, రక్షణ కేడెము నాకందించి, రక్షణ కేడెము నాకందించి, అక్షయముగా తన పక్షము చేసిన, అక్షయముగా తన పక్షము చేసిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా, యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడవీవు. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడవీవు. అన్యజనులలో ధన్యత చూపుచు, అన్యజనులలో ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతి గానము చేసెద, హల్లెలూయా స్తుతి గానము చేసెద. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
రెండు ఆరాధన చేయక మునుపు కొన్ని మాటలు ధ్యానించుకుందాము, ఆరాధనకు వెళదాం. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథము నాలుగు అధ్యాయం, ప్రకటన నాలుగు అధ్యాయము ఆ మాటను ఐదో వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. ఐదో వచనము అందరూ కలిసి చదువుకుందాం. నాలుగు అధ్యాయము ఐదో వచనం. ఆ సింహాసనం నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. మరి ఆ సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించున్నవి. అవి దేవుని ఏడు ఆత్మలు. ప్రార్థన చేసుకుందాం. ప్రియగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు వందన స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో మా ప్రభువా, మీ కృపను బట్టి, మీ దయను బట్టి ప్రభువా, మరి పాటల్లో మీరు సహాయపడుతూ వచ్చారు. మా తండ్రి, నా దీపం వెలిగించేవాడు మీరే, నా చీకటిని వెలుగుగా చేయవాడు మీరే పాడుకుంటూ వచ్చారు. అలాగే ఎవరైతే చేయగలిగినారో, ఎవరి జీవితాలు వెలిగించబడ్డాయో అట్టి వారందరూ కూడా వచ్చి మిమ్మల్ని ఆరాధించే కృప అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇప్పటికే వచ్చిన బిడ్డలను బట్టి వందన స్తోత్రాలు. ఇంకా రావాల్సిన వారు అనేకులు ఉంటున్నారు. ఆ బిడ్డలందరూ కూడా మీరు సిద్ధపరిచి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. వచ్చిన వారు ఎవరు ఖాళీకి వెళ్లకుండా సహాయపడుతారండి. మీ దాసునైనా నన్ను కూడా జ్ఞాపకం చేసుకొని అనేకమైన శరీర బలహీనతల్లో మీ యొక్క శక్తిని పరిపూర్ణం చేస్తూ మీ ప్రజలతో మీరు మాట్లాడుతూ రావాల్సిందిగా వేడుకుంటూ ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఈ సమయంలో దేవుని ఆరాధించే మునుపు ఈ మాటలు గురించి మనం ధ్యానించుకుందాం. మనం చదువుకున్న మాటలో ఇక్కడ గమనిస్తే పరలోకములో ఆరాధన జరుగుతున్నది. సృష్టికర్త అయినటువంటి ఆయనకు ఆరాధన జరుగుతున్నది. ఆరాధన జరిగేటప్పుడు ఆయన ఎక్కడ కూర్చున్నాడంటే సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ సింహాసనం చుట్టూ కూడా దూతలు ఉన్నట్లుగా కనబడుతున్నది. ఆ తర్వాత సింహాసనం ఎదుట ఏడు దీపాలు కనబడుతుంటున్నాయి. ఏడు దీపాలు సింహాసనం దగ్గర కనబడుతున్నాయి. దీపాలు, ఈ ఏడు దీపాలు ఏమిటి అంటే దేవుని యొక్క ఆత్మలు, దేవుని యొక్క ఏడు ఆత్మలు. అందుకనే దేవునికి ఒక ఆత్మ కాదు కానీ ఎన్ని ఆత్మలు ఉన్నాయో చెప్పాను, ఏడు ఆత్మలు ఉన్నాయి. కాబట్టి ఈ దీపాలు, దీపము దీపము దీపం అంటే అది దేవుని యొక్క ఆత్మ. అందులో ఒక వెలుగు పెట్టాడు ప్రభు. అది ఎవరికి అర్థం కాదు. వాడు ఏమనుకుంటారంటే నూనె పోసి వెలుగుతుందని అంటే ఆ నూనెలో పెట్టాడు ఆ వెలుగు, లేకపోతే అది వెలగదు. అది ఇక్కడ మనకు లైట్ వెలుగుతుందంటే ఆ నీళ్ళల్లో పెట్టాడు ఆ వెలుగు ప్రభు, అందుకని వెలుగుతుంది అది. కాబట్టి ఏదో మనం అనుకుంటున్నాం దీపం వెలుగుతుంది, దీపం వెలుగుతుంది, నూనె పోస్తున్నాం అనేది కాదు దాని యొక్క అర్థం.
దేవుని వాక్యంలో గమనిస్తే అక్కడ దేవుని శక్తి ఉంటుంది. ఎక్కడ దీపం ఉంటుందో అక్కడ దేవుని శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం కదా, మన పండుగ జరిపిస్తున్నారు అందరూ కూడా భారతదేశంలో దీపాల పండుగ జరిపిస్తున్నారు కదా. ఈ దీపాలు అనేటటువంటివి ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎక్కడి నుంచి ముగింపు అవుతుంటే మనము నిర్గమకాండంలో ప్రారంభం అవుతుంది. మోషేకు చెప్తూ ఓ మాట అన్నాడు, మోషే నీవు దీపవృక్షాన్ని తయారు చెయ్యి అని అన్నాడు. దీపవృక్షాన్ని తయారు చేసి ప్రత్యక్ష గుడారంలో పెట్టు అని అన్నాడు. ఆ దీపవృక్షానికి ఇటువైపున మూడు కొమ్ములు, అటువైపున మూడు కొమ్ములు ఉండాలి. ఈ అన్ని రకాలైన కొమ్ములు ఒకదానితో ఏ కాండమై ఉండాలి అని ఇది ఆది నిర్గమకాండములోనే ఇరవై ఏడో అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి ప్రారంభించబడి ఇరవై ఏడు అధ్యాయంలోకి వచ్చేటప్పటికీ మనం ఈ యొక్క విషయాలన్నీ కూడా గమనిస్తూ వస్తాం. అందుకనే మన వాళ్ళందరూ కూడా భారతీయులు దీపారాధన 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 చేస్తారే కానీ తెలియదు వాళ్ళకి ఎందుకు చేస్తారో. దీపంలో ఉన్నది ఎవరు అనేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు చెప్పరుగా సంగతి. నువ్వు వెళ్ళింటికి తీస్తే దీపం వాళ్ళు పెట్టుకోమ్మా, మీ ఇంట్లో ఒక దీపం పెట్టుకో, బయట ఒక దీపం పెట్టుకో, అక్కడ ఒక దీపం పెట్టుకో, ఈ దోషం పోతుంది, ఆ దోషం పోతుంది, ఇంట్లోకి వెలుగు వస్తుంది, ఆమె వస్తుంది, ఏం వస్తుంది, ఆ దేవత ఈ దేవత అని చెప్పేస్తారు. బైబిల్ గ్రంథం చదవాలి మనం. బైబిల్ గ్రంథం చదివితే తెలుస్తుంది దీపారాధన అంటే ఏమిటి. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పాడు, ప్రపంచంలో ఏ దేవుడు చెప్పని మాట, ఏ దేవత చెప్పని మాట, ఏ మనుషుడు చెప్పని మాట, ఏ పండితుడు చెప్పలేనటువంటి మాట, ఆఖరికి సైంటిస్ట్ కూడా చెప్పనటువంటి మాట ప్రభువు చెప్పాడు. చదవండి ఎవరైనా తీసిన వాళ్ళు వెంటనే యోహాను సువార్త ఎనిమిది అధ్యాయము పన్నెండు వచనము. యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో చూద్దాము. ఎవరైనా చెప్పగలిగినారా ఈ రీతిగా?
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక.
ఏమని చెప్పాడు? నేను లోకానికి